సార్లాపల్లి మాజీ సర్పంచ్ ఆదివాసీ నాయకుడు మల్లికార్జున్ కనిపించడం లేదంటూ చెంచులు అచ్చంపేట పోలీస్ స్టేషన్ ఎదుట ఆందోళనకు దిగారు. ఆదివాసీ దినోత్సవం నాడు మల్లికార్జునకు కాంగ్రెస్ చెందిన మరో చెంచు వర్గానికి మధ్య విభేదాలు తలెత్తడంతో ఆ వివాదంలో మల్లికార్జునపై ప్రతి ప్రత్యర్థి వర్గం దాడి చేసిందని పలువురు ఆరోపణలు చేశారు.
కుక్క కుక్క కోసము కుక్క కరిచింది కదా అని మందులకు వచ్చిండు అచ్చంపేటకు. మందులకు వస్తే మందులు తీసుకొని వస్తుంటే ఈయన ఫోన్ చేసి ఆగు మల్లికార్జున ఏడ ఉన్నావా అని ఆపి వాళ్ళు ముగ్గురు మొగోళ్ళు ఇద్దరు ఆడోళ్ళు వచ్చి ఆడ పట్టుకొని కొట్టిరట. ఎవరు లేని చూసింది అంబేద్కర్ కాడ, మననూర్లో అంబేద్కర్ సంస్థ కాడ మననూర్లో. మాకు కూడా తెలియదు, మేమేం హాస్పిటల్కి వచ్చి గ్లూకోజ్ పెడుతున్నారు. మేము వచ్చినట్టే చూద్దాము బాగా చూడలే కొట్టిరాని మేము ఏడున్నామని అనుకుంటే ఫోన్ చేసుకుంటూ వస్తే అమరావతిలో ఉన్నాను అన్నాడు. మళ్ళీ తర్వాత అందరు వచ్చినాక మేము అమరావతి పోయినాం సార్, అమరావతి పోయినాం అంతే. ఇదే పొరపాటు. మరి మా తప్పుంటే అడగమని ఎందుకు పిలిపియాలి, ఎందుకు కొట్టాలా, బండి ఎందుకు ఆపియాలి, బండి ఆయన పిలిపించి మాట్లాడించి కొట్టించడమా కొట్టడమా అవసరం ఏముంది ఆయనకి? ఏదైనా ఉంటే పిలిచి మాట్లాడి అనాలి కదా. ఆయన అడగక ముందుకే ముగ్గురు ఇద్దరు ఆడోళ్ళు ముగ్గురు మొగోళ్ళు అంట. మనలో ఏం పేరు ఆయన పేరు మాకు మురళి వాళ్ళ అన్న ఇంకో ఎవరు ప్రసాద్ అంట. ఆయన పెండ్లం ఎవరెవరో చూడలేదు వాళ్ళని, కృష్ణవేణి ఎవరో మళ్ళీ వాళ్ళు సార్ శంకర్ ఏమో సార్ ఎందుకు కొట్టిండో దేని కొట్టిండో అది కూడా తెలవాలి కదా సార్.
ఆయన మందులకు వస్తే మాత్రం
ఆయన ఇప్పుడు రావాలి ఆయన అంతే.
మరి పో ఎంతమంది వచ్చి పోలీస్ స్టేషన్?
ఎంతమంది మస్తుగా ఉన్నారు, ఎంతమంది వస్తారు, మస్తుగా ఉంటారు. అందరు వచ్చి పోలీసు వాళ్ళు అందరు వచ్చారు. మమ్మల్ని కూడా ఇప్పుడు ఆడనే ఉండు.
నాలుగు కార్లు వచ్చినాయి,
నాలుగు డిషం వచ్చింది మమ్మల్ని తోకరాని. మేము దొంగలమా ఏమన్నా?
చెప్తే అక్కడ దింపి ఆయన ఊజునికే
తీసుకుపోని తీసుకుపోయినా ఏం బాధ లేదు. మా అన్న నిడిపించుకోనికి వచ్చినా సార్ అంతే.
మల్లికార్జున.
మల్లికార్జున రావాలి, మాకు న్యాయం చేస్తారా లేకపోతే ఈడ కూర్చొని ధర్నా చేయమంటే చేస్తాం మేము, లేకపోతే సార్ చేస్తాం.
ఆయనను కూడా కొట్టింది సార్ నైట్ ఆడలో పెట్టుకొని అన్నని అన్న పిలుచుకొని ఆయన బాగా కొట్టి ఏంటి కారణం ఏంటి కొట్టిండ్రో అది చెప్పాలి.
ఎందుకు కొట్టిన కారణం?
అది తెలుసుకోలేదు.
వాళ్ళని
కిడ్నాప్ చేయడం జరుగుతుంది సార్, కిడ్నాప్ చేస్తుంది.
మొన్న కూడా అట్లా చేసింది సార్.
మా మా వాళ్ళ గురించి ఏదన్నా మంచి విషయాలు చెప్పటోళ్ళనే పెద్దోళ్ళనే మాకు తెలివి లేదని తెలుగు ఉన్న ఏమైనా తెలుగు మాటలు చెప్తే వాళ్ళనే కిడ్నాప్ చేసి దాచిపెట్టి ఆ మీటింగ్ మొత్తం అయిపోయినప్పుడు తెచ్చి ఇంటికాడ దింపి వెళ్ళిపోతుండ్రు సార్.
అయిపోయినాక
ఎవరు? ఎమ్మెల్యే సార్, ఎమ్మెల్యేనే సార్, ఎమ్మెల్యేనే.
మళ్ళా ఎవరు చేస్తారు?
ఎవరు సార్? ఆయన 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 బలం లేకుండానే ఎందుకు చేస్తారు సార్? ఏమన్నా అంటే పార్టీ కిలింగ్ అంట సార్. టీఆర్ఎస్ ఏంది, కాంగ్రెస్ ఏంది సార్?
ఏ అధికారి ఏం
పార్టీ వచ్చి ఏమైనా అన్నం పెడుతుందా సార్? పార్టీలు వచ్చి ఏమైనా పువ్వు పెడుతుందా?
ఇప్పుడు ఆయన పాలకపోతే.
దాని తెలియపరిచిన వాళ్ళనే ఇట్లా దారుణం చేస్తుండ్రు సార్.